ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం 34వ వచనాన్ని చదువుకుందాం. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఒక సంఘానికి చెందిన ఒక సహోదరి క్రింద పడుట ద్వారా ఆమె తుంటి ఎముక విరిగిందంట. డాక్టరు దానిని సరిచేయటానికి సర్జరీ చేసి కట్టుకట్టారు. ఆమె పరిస్థితి తీవ్రంగానే ఉంది. మరుసటి రోజు ఉదయం ఆ డాక్టర్ ఆమెను దర్శించటానికి వెళ్ళినప్పుడు ఆమె గొప్ప ఉత్కంఠతో, ఓ డాక్టర్ గారు, ఇంకా ఎంతకాలం నేను ఈ పడక మీదనే ఉండాల్సి వస్తుందో చెప్పండి అని అర్థించింది. ఆ డాక్టర్ గారు ఎంతో జ్ఞానయుక్తంగా మరెంతో మృదువుగా, కేవలం ఒక్కరోజు, ప్రతిసారి ఒక్కరోజు మాత్రమే అన్నాడు. మనస్తత్వ శాస్త్రపరంగా చక్కటి మాట తీరును కలిగిన సలహా, వాక్యానుసారంగా కూడా ఆ సలహా సబబే. యేసు తన పర్వత ప్రసంగంలో రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికే చాలును అని పలికాడు. నేటి దినాల్లో విశ్వాసులు రేపటి దినాన్ని గురించి ఎక్కువగా చింతిస్తూ ఆవేదన పడిపోతూ ఉంటారు. మరికొంతమంది అయితే ఏదో జరిగిపోతుందనే భయంతో ఆందోళన చెందుతూ ఉంటారు. మనలను సృష్టించిన మన ప్రభువు రేపటిని గూర్చి చింతించవద్దు అని చెబుతున్నాడు అంటే రేపటి విషయాలను ఆయన చూసుకుంటాడని అర్థం. ఇశ్రాయేలీలు వారు ఐగుప్తు నుండి బయలుదేరిన 2 నెలల 15 రోజుల నుండి దేవుడు ఆశ్చర్యంగా ప్రతి దినము వారికి మన్నాను అనుగ్రహిస్తూ పోషించాడు. 40 సంవత్సరాలలో విశ్రాంతి దినము రోజున తప్ప మరి ఎప్పుడూ దేవుడు వారికి ఆహారాన్ని ఇవ్వటం మానలేదు. ఇశ్రాయేలీలు కూడా రేపటిని గూర్చి చింతించకుండా జీవించటం నేర్చుకున్నారు. వారు తమ ప్రయాణంలో మాంసము లేదని, ఉల్లిగడ్డలు లేవని, కీరకాయలు లేవని, చేపలు లేవని సనుక్కున్నారే గాని మన్నా లేదని వారు ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే దేవుడు ఎంతో నమ్మకంగా వారికి దేవదూతలు భుజించే ఆహారాన్ని ప్రతిరోజు ఇచ్చేవాడు. ప్రియులారా, ఈరోజు దేవుని బిడ్డలమైన మనం ఈ సత్యాన్ని అనుసరించి జీవించాల. ఒక అజ్ఞాత కవి ఈ సత్యాన్ని ఈ విధంగా రాశాడు. ఒక సాయం సంధ్యలో మృదువైన స్వరం ఒకటి నెమ్మదిగా ఇలా పలికింది, నీ నిన్నను రేపటిలోకి మోసుకొని పోవద్దు. ఈ వారాన్ని పోయిన వారపు దుఃఖభారంతో నింపవద్దు. వర్తమానపు భారాన్ని తూచటానికి ప్రయత్నించకు. ఒక అడుగు తర్వాత మరొక అడుగు వేస్తూ నీ మార్గంలో సాగిపో. ఏ రోజు కారోజే పరిపూర్ణంగా జీవించు.
ఒక రోజు తరువాత మరొక రోజు జీవించు. ప్రియులరా, మన దేవుడు అనేక దినాలకి అవసరమైన మన్నాను ఒక రోజే ఇవ్వడు. ఆ రోజుకు అవసరమైన మన్నాను ఆ రోజే ఆయన ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. రేపటిని గురించి చింతించవద్దు అని మీరు మాతో మాట్లాడారు. ఈరోజు అనేక మంది చింతిస్తూ ఆవేదనకు, ఆందోళనకు గురి అవుతున్నారు. మా వీక్షకులలో ఎవ్వరూ చింతించకుండా స్తుతిస్తూ సాగిపోయే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.